హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో అలసందలతోటి గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అలసందలతో ఇలా గారెలు కనుక ఒక్కసారి ట్రై చేసినట్లయితే ఎప్పుడూ చేసే మినపగారెలను పక్కన పెట్టి రెగ్యులర్గా వీటిని చేయడానికే ఇష్టపడతారు, అంత రుచిగా ఉంటాయి. రెసిపీని చివరి వరకు చూసి ఈ పద్ధతిలో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలసందలతోటి గారెల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు అలసందలను తీసుకోవాలి. ఈ అలసందలను నేను తెల్లవి తీసుకున్నానండి. ఇందులోనే ఎర్రవి, నల్లవి కూడా అందుబాటులో ఉంటాయి. వేటితో అయినా సరే ఈ పద్ధతిలో చేసుకోవచ్చు. ఈ అలసందలను వాటర్ తోటి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని తర్వాత ఇవి ములిగేంత వరకు నీళ్లు పోసుకుని నాలుగు గంటల పాటు నానపెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలసందలు ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ అలసందల్లో నుండి వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసుకోవాలి. అసలు వీటిలో నీరు అనేది ఉండకూడదు. ఒక స్ట్రైనర్లో వేసుకుని ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నట్లయితే వాటర్ ఏమైనా ఉంటే మొత్తం సెపరేట్ అయిపోతుంది. ఈలోపు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు పచ్చిమిర్చి వేసానండి. మీరు తినే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంటే పర్వాలేదండి, లేదంటే అల్లం వెల్లుల్ని కూడా వేసుకుని ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వాటర్ సెపరేట్ చేసి పెట్టుకున్న అలసందలను వేసుకోవాలి. అలసందలను వేసుకున్న తర్వాత నీళ్లు అసలు వేయకుండా స్పూన్తో కలుపుతూ కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ పప్పు బద్దలు అనేవి ఉన్నా కూడా పర్వాలేదు, కోర్స్గానే గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకునే ముద్దను ఒక బౌల్లోకి తీసుకుని ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన చిన్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. బైండింగ్ కోసం ఎటువంటి పిండిలు కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఇలాగే పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక తడి బట్టను తీసుకుని కొద్ది కొద్దిగా ముద్దను తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గారెల్లా ఒత్తుకోవాలి. చేతిని తడి చేసుకున్నట్లయితే పిండి చేతికి అంటుకోకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగే ఒక వాయికి సరిపడా గారెలను రెడీ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగా తడిబట్ట మీద ఒత్తుకున్న గారెలను ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్లో వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మంచి రంగు వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. వీటిని మరీ మందంగా మరీ పల్చగా కాకుండా కొంచెం మీడియంగా ఒత్తుకున్నట్లయితే లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా మంచి రంగు రాగానే ఆయిల్లో నుంచి బయటకు తీసుకోండి. ఇలాగే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి.
మినపప్పుతో చేసిన గారెలైతే పిండిని గ్రైండర్లో రుబ్బుకోవాలి. అలాగే నీరు ఏమాత్రం ఎక్కువైనా సరే గారెలు నూనెను పీలుస్తాయి. ఈ గారెలకైతే ఆ సమస్య ఉండదండి. పిండిని మిక్సీలోనే గ్రైండ్ చేసుకోవచ్చు. నూనె పీలుస్తాయన్న టెన్షన్ కూడా ఉండదు. నేను చూపించిన ఒక కప్పు క్వాంటిటీ అలసందలతో అయితే ఈ సైజ్ గారెలను దాదాపుగా పదహారు నుంచి పద్దెనిమిది వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ గారెలను ఏదైనా స్పైసీగా ఉండే చట్నీతో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటాయి. ప్రోటీన్స్ ఎక్కువగా కలిగిన అలసందలతో గారెలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.